పెన్షనర్లందరికీ శుభవార్త వచ్చేసింది. జూలై ఒకటి నుండి శుభవార్త, కేంద్రం సంచలన నిర్ణయం. ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు ఉచితంగానే మీరు ముందుగా పొందవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్తే పిఎఫ్ ఖాతాదారులకు, పెన్షనర్లందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చేసింది. ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ పరిధిపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలు చూస్తే పిఎఫ్ ఖాతాదారులందరికీ శుభవార్త. ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ పరిమితిని ఒక్కసారిగా పెంచింది. అంటే ఇది గతం నుంచి కూడా వినిపిస్తోంది, ఈ పరిమితి అయితే పెంచుతారని. ఇప్పుడు లక్ష రూపాయలు ఉన్న ఈ పరిమితిని ఐదు లక్షల వరకు పెంచేసింది. దీనివల్ల చాలా మందికి త్వరగా డబ్బులు అందుతాయి. ముఖ్యంగా చూస్తే అత్యవసర పరిస్థితుల్లో డబ్బులు తీసుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ విషయాన్ని మంగళవారం నాడు చెప్పారు. ఈ మేరకు ట్విట్టర్లో కూడా ప్రకటించారు. ఈ విధానం ద్వారా క్లెయిములు త్వరగా పరిష్కారం అవుతాయి. ఈపీఎఫ్ఓ క్లెయిమ్ల ఆటో సెటిల్మెంట్ పరిమితిని ఐదు లక్షలకు పెంచాం. ప్రస్తుతం ఆటో క్లెయిములు ఎలాగైతే, అంటే ఇప్పుడు ఉన్న ఈ లక్ష రూపాయల ఆటో క్లెయిమ్ ఎలాగైతే మూడు రోజుల్లో క్లియర్ అయిపోతున్నాయో, ఐదు లక్షల వరకు క్లెయిములు కూడా అదేవిధంగా మూడు రోజుల్లో క్లియర్ అయి సెటిల్ అవుతాయని అన్నారు. ఇంతకు ముందు చూస్తే కోవిడ్ సమయంలో ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అప్పట్లో ఒక లక్ష వరకు మాత్రమే ఆటో సెటిల్మెంట్ ఉండేది. ఇంక లక్ష దాటి ఎంత పెట్టినా కూడా ఇంకెక్కువ మొత్తం కావాలంటే మళ్ళీ మాన్యువల్ ధృవీకరణ కోసం అది ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు ఓకే చేసి అన్నీ చెక్ చేసి ఓకే చేస్తేనే వచ్చేది. దానికి చాలా ఎదురు చూసారు, చాలా సమయం పట్టేది, ఎదురు చూడాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది ఐదు లక్షల వరకు కూడా మూడు రోజుల్లో ఆటోమేటిక్గా సెటిల్ అయ్యి డబ్బులు వచ్చేస్తాయి. Central Board of Trustees Executive Committee E C మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలపడం జరిగింది. అంతకుముందు చూస్తే మే ఇరవై నాలుగులో ఈ పరిమితిని యాభై వేలు ఉండేది, దాన్ని లక్ష రూపాయలకు పెంచారు మే ఇరవై నాలుగున. దీనివల్ల ఎఫ్ఐ ట్వంటీ ఫోర్లో సుమారు తొమ్మిది మిలియన్ల ఆటో సెటిల్మెంట్ క్లెయిములు ఉండగా ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్లో అవి దాదాపు ఇరవై మిలియన్లకైతే పెరిగాయి. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మొదటి రెండున్నర నెలల్లోనే డెబ్బై ఆరు వేల డెబ్బై ఆరు లక్షల యాభై రెండు వేల క్లెయిములను ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్ చేసేసింది. అంటే కేవలం మొదటి రెండున్నర నెలల్లోనే డెబ్బై ఆరున్నర లక్షల క్లెయిములు సెటిల్ అయిపోయినాయి ఆటో సెటిల్ ద్వారా. ఇది మొత్తం అడ్వాన్స్ క్లెయిముల్లో చూస్తే డెబ్బై శాతంగా ఉందని మాండవీయ తెలిపారు. ఈ మార్పుల వల్ల ఈపీఎఫ్ఓ ఆటోమేషన్ మీద దృష్టి పెట్టిందని తెలుస్తుంది. సభ్యులకు ఇది మరింత మెరుగైన వేగవంతమైన సేవలు అందించడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా మంత్రి మాట్లాడుతూ ఈ సంస్కరణలు క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియను వేగవంతం చేయడమే కాకుండా సభ్యుల యొక్క ఫిర్యాదులను కూడా తగ్గించడం, అంటే మాకు సెటిల్ అవ్వలేదు, మాకు ఈ ప్రాబ్లం ఉంది, అలాంటి ఇలాంటి ఫిర్యాదులు కూడా తగ్గించడంలో దోహదపడుతున్నాయి. సభ్యులకు జీవన సౌలభ్యాన్ని మరింత పెంచుతాయని అయితే అన్నారు. అంటే ఈ మార్పుల వల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ చాలా త్వరగా జరుగుతుంది, ప్రజల సమస్యలు కూడా తగ్గుతాయి.
అసలు ఆటో సెటిల్మెంట్ అంటే ఏంటి అంటే మూడు నాలుగు రోజుల్లోనే డబ్బులు పడిపోతాయి అన్నమాట మీ అకౌంట్లో. సాధారణంగా క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడానికి ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది. కానీ ఆటో ప్రాసెసింగ్ ద్వారా మీరు అన్ని రకాల ఫామ్స్ మీ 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 పరిస్థితిని బట్టి ఫామ్స్ ఏమైతే ఇవ్వాలనేది కూడా ఇచ్చారు. ఆ ఫామ్స్ ఇచ్చినట్లయితే కనుక అన్ని కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా మూడు రోజుల్లోనే మీ క్లెయిమ్ పరిష్కరించి మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇది IT వ్యవస్థతో పనిచేస్తుంది. మీ కేవైసీ, బ్యాంక్ వివరాలన్నీ సరిగ్గా ఉంటే IT tools ఆటోమేటిక్గా పేమెంట్ చేసేస్తాయి. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ సమయం పది రోజులు ఉండేది కాస్త మూడు నుంచి నాలుగు రోజుల లోపల మీ పని అయిపోతుంది. అలాగే పెళ్లి, చదువు, ఇల్లు కొనుగోలు వంటి అవసరాలకు ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని అయితే ప్రవేశపెట్టింది. అసలు పీఎఫ్ సంబంధించి మీ డబ్బుని ఏ కారణాల వల్ల తీసుకోవచ్చు, ఎంత తీసుకోవచ్చు అనేది అయితే కనుక ఒకసారి చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పీఎఫ్ ఖాతాదారులు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో డబ్బులు తీసుకోవడానికి ఈపీఎఫ్ఓ అనుమతిస్తుంది. అవి ఏంటని చూసినట్టయితే వైద్య ఖర్చుల కోసం రూల్ సిక్స్టీ ఎయిట్ జే ప్రకారం మీరు లేదా మీ కుటుంబ సభ్యులకు వైద్య ఖర్చులు అవసరమై ఉన్నట్లయితే కనుక మీ పీఎఫ్ నుంచి డబ్బులు తీసుకోవచ్చు. దీనికి మీరు ఎంతకాలం ఉద్యోగం చేశారనేది ముఖ్యం కాదు. కేవలం మీరు ఒక ఆరు నెలలు బేసిక్ ప్లస్ డిఏ ఏదైనా మీ అకౌంట్లో ఉన్న పడినట్లయితే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు కొంత భాగాన్ని మీరు తీసుకోవచ్చు. దీనికోసం మీరు డాక్టర్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక పెళ్లి లేదా చదువు కోసము rule number sixty eight K ప్రకారం చూస్తే మీరు మీ పెళ్లి కోసం లేదా మీ పిల్లల చదువు కోసం ఎలాంటి అవసరాల కోసం ఏదైనా కూడా మీరు పీఎఫ్ డబ్బు తీసుకోవచ్చు. అయితే మీరు ఈపీఎఫ్లో చేరి కనీసం ఏడు సంవత్సరాలు మీ సర్వీస్ పూర్తి అవ్వాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ పెళ్లి కానీ చదువు కానీ కోసం అని లోన్ అయితే తీసుకోవచ్చు. అలాగే మీరు పీఎఫ్ బ్యాలెన్స్లో మీ పీఎఫ్ బ్యాలెన్స్లో ఇది యాభై శాతం వరకు మాత్రమే తీసుకోవడానికి ఉంటుంది. దీనికోసం కూడా మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక అలాగే ఇంటి నిర్మాణం ఇంటి నిర్మాణం కానీ ఆల్రెడీ ఇల్లు కొనుక్కో ఉన్నదాన్ని రిపేర్ చేసుకోవడం లేదా కొత్త ఇల్లు కొనుక్కోవడం ఇలాంటి దానికి కూడా లోన్ అయితే పెట్టుకోవచ్చు పీఎఫ్లోను. ఈ రూల్ సిక్స్టీ ఎయిట్ బి అయితే వర్తిస్తుంది దీనికి. దీని ప్రకారం మీరు కనుక ఇల్లు కొనుక్కోవడానికి లేదా రిపేర్ చేయడానికి కూడా మీరు పీఎఫ్ డబ్బు వాడుకోవచ్చు. దీనికోసం మీరు ఈపీఎఫ్లో కనీసం ఒక ఐదేళ్లు పనిచేసి పని పూర్తి చేసి ఉండాలి. అలాగే మీరు రెండు సార్లు మాత్రం ఇలా డబ్బులు అయితే తీసుకోవచ్చు ఇంటి నిమిత్తం అయితే. దీనికోసం మీరు ఫారం ముప్పై ఒకటిని అయితే ఆన్లైన్లో సమర్పించాల్సి ఉంటుంది. ఈ మార్పుల వల్ల చాలామంది ఉద్యోగులు అంటే బయట వడ్డీలకి అప్పులు అవి తెచ్చుకోకర్లేకుండా అత్యవసర సమయంలో ఈ పీఎఫ్ డబ్బులు కేవలం రెండు మూడు రోజుల్లోనే మీకు క్లెయిమ్ అయిపోవడం వల్ల ఆర్థికంగా వెంటనే మీకు సహాయం అందుతుంది. క్లెయిమ్ తిరస్కరణలు కూడా తగ్గుతాయని ఈపీఎఫ్ భావిస్తుంది. ఈ కొత్త విధానం ద్వారా ప్రజలకు మరింత సులువుగా డబ్బులు అయితే అందనున్నాయి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.